హలో అండి, welcome to my channel M B vlogs అండి. ఈరోజైతే మన ఛానల్లో ఇంకా శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసా కదండి. ఇంకా కొన్ని అయితే ఆర్డర్స్ కూడా వచ్చేసినాయి, సేల్ చేసేసిన. ఈరోజు ఇప్పుడే వేసేసి వచ్చిన నేను పోస్ట్లో. ఇంకా కొన్ని శారీస్ అయితే ఆఫర్స్ పెడదాం అనుకుంటున్నా, ఆషాడం ఆఫర్ అండి. ఇంకా డైలీ వేర్ శారీసే ఓన్లీ, కొన్ని ఆఫర్స్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నాకైతే ఎవరు ఎవరు కావాలంటారో తప్పకుండా వాట్సాప్ మెసేజ్ చేయండి. Eight two four double seven nine five two three five అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి నేను మీకు ఆఫర్ శారీస్ కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తా అండి. ఇదిగోండి వర్షం శారీస్ ఇవి తెలుసా, డైలీ వేర్కి వర్షం శారీస్ చాలా బాగుంటాయండి. పళ్ళు ఇంకా బ్లౌజ్ కూడా సూపర్గా వస్తాయి చూడండి. ఇది బ్లౌజు, ఇంకా దీనికి పళ్ళు కూడా చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు పట్టు ఇది చూసారా, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. చాలా అంటే చాలా మంచి లుక్ ఉంటాయండి ఈ శారీ శారీస్ అయితే. వర్షం శారీస్ ఇవి చాలా బాగుంటాయి. దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకొక కలర్ ఉందండి దాంట్లోనే. ఇదిగోండి ఇది ఇంకో కలరు, వర్షం శారీలోనే ఇంకో కలరు. వీటికి బ్లౌజు పళ్ళు బాగా లుక్ తెస్తుందండి, చాలా బాగుంది. క్లాత్కి అయితే మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదండి. మీకంటే ఎక్కువ నేనే ఆలోచించి క్లాత్ తీసుకొస్తా, ఎందుకంటే నేను మనీ చూడనండి. మెయిన్ క్లాత్ బాగుంటే ఆటోమేటిక్గా బిజినెస్ రన్నింగ్ అవుతుంది. నేను ఓన్లీ ఆన్లైన్ అనే కాదు, నేను టెన్ ఇయర్స్ నుంచి నేను ఇంట్లోనే కూడా సేల్ చేస్తాను కాబట్టి క్లాత్ చూసే తీసుకొస్తా. మీరు ఎలాంటి డౌట్ పడే అవసరం లేదు. ఇదిగోండి ఇది బ్లౌజ్ దీనికి. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా పెద్దగా వస్తుందండి. పళ్ళు పార్ట్ కూడా బాగుంటుంది. శారీ మొత్తం ఇలా బార్డర్ ఇలా ఉంటుందండి. అయితే ఇప్పుడు ఈ టూ శారీస్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నానండి. టూ శారీస్ కూడా seven hundred rupees, only seven hundred. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. టూ శారీస్ చాలా బాగుంటాయండి. క్లాత్ కూడా సూపర్గా ఉంది. శారీ కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా మంచిగా వస్తుందండి క్లాత్ కూడా. ఓకేనా? ఈ టూ శారీస్. ఇంకా ఇది బటర్ఫ్లై శారీ అండి. బటర్ఫ్లై శారీ చూడండి, ఇది కూడా క్లాత్ చాలా అంటే చాలా బాగుంటుందండి. పళ్ళు అన్నీ కూడా ఇది కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే ఇలా సన్న డిజైన్ వచ్చేస్తుంది బ్లౌజ్కి. ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి. ఇవి బటర్ఫ్లై శారీస్ అండి. బటర్ఫ్లై శారీ ఇంకా ఈ శారీ, ఇవి రెండు శారీస్ కూడా ఆఫరేనండి. ఇవి కూడా సెవెన్ హండ్రెడ్కి two saris, seven hundred only seven హండ్రెడ్కి టూ శారీస్. మీలో ఎవరికి కావాలన్నా కూడా డైలీవేర్ శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే చేయండి. ఇవి రెండు కూడా ఓన్లీ ఇవి ఆఫర్ శారీస్ అయ్యి ఇప్పుడు చూపించేది నేను ఆఫర్ శారీసే. ఇంకా నెక్స్ట్ క్రేప్ శారీస్ అండి. క్రేప్ శారీస్ ఇవి. ఇవి టూ సిక్స్ హండ్రెడ్ అండి. టూ కలిపి సిక్స్ హండ్రెడ్. ఇవి రెండు సిక్స్ హండ్రెడ్. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా ఇదిగోండి, ఇవి మాత్రం చాలా బాగుంటాయండి. ఇవి సెవెన్ హండ్రెడ్కి టూ శారీస్. ఇవైతే ఇది అంబ్రిల్లా ఫ్రాక్లకు బాగుంటాయి. శారీస్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. చిన్న డిజైన్ వస్తుంది శారీ అంతా, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా పళ్ళు కూడా చాలా బాగా వస్తుందండి. ఇదిగో పళ్ళు ఇట్లా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. చాలా బాగుంటాయి. అంబ్రిల్లా ఫ్రాక్స్కి బాగుంటాయి, మనం శారీ కట్టుకున్న బాగుంటాయండి. ఇవైతే కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇవైతే ఈరోజు ఆఫర్ శారీస్. ఓకేనండి. వాట్సాప్ నెంబర్ అయితే eight two four double seven nine five two three five అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే మెసేజ్ చేసేయండి. ఓకేనా, బాయ్.